అన్నయ్య, స్త్రీల దుస్తుల గురించి ఈ మధ్య పెద్ద వివాదం చెలరేగింది. నన్ను కూడా లాగేద్దామని వీళ్ళు. స్త్రీలు ఏ రకం దుస్తులు వేసుకోవాలి, దుస్తుల విషయంలో స్త్రీల గురించి బైబిల్ ఏం చెప్పింది? ఇప్పుడు ఏం చేద్దామని ఏం చేద్దామని చెప్పండి. మీకు ఏ దుస్తులు ఇష్టం? ఆ దుస్తులు ఎందుకు చెప్పండి ఫస్ట్. అసలు దుస్తులు ఎందుకు అని నిన్ను అడిగాను అనుకో, నీ దగ్గర ఆన్సర్ ఉందా? ఉందా ఆన్సర్ ఉందా లేదా మీ దగ్గర చెప్పండి. ఏంటి ఆన్సర్ చెప్పేయండి. శరీరాన్ని కప్పుకోవడానికి. ఎంతవరకు కప్పుకోవాలి చెప్పండి అమ్మా. ఇప్పుడు ఇదే విషయాన్ని శరీరాన్ని కప్పుకోవడానికని మీరు అన్ని ఇదే విషయాన్ని చంటి పిల్లాడి దగ్గరికి వెళ్ళి ఒక ఆరేళ్ళు ఏడేళ్ళు పిల్లాడు దగ్గరికి వెళ్ళి దుస్తులు ఎందుకని అడిగాం అనుకో, సిరాకు దుస్తులు ఎందుకు అంటాడు. అది అదో రకం అర్థం అవుతుంది. అందులో మనమన్న పదం ఆడన్న పదం ఒకటే, దుస్తులు ఎందుకు. వాడు కూడా అదే అంటాడు, దుస్తులు ఎందుకు అన్నాడు, ఇప్పు తిరుగుతున్నాడు. మనం మనం ఎందుకు అని చెప్పి యేసు తిరుగుతున్నాం. మనకు వేసుకోవడానికి ఒక రీజన్ ఉంది, ఆడు ఇప్పుకోవడానికి కూడా రీజన్ ఉంది. ఆడు చిన్నపిల్లోడు, పసిబిడ్డ, ఆడికి తెలీదు, సిగ్గు తెలీదు, ఏమి తెలియదు, అందుకే ఎందుకని చెప్పి ఇప్పు తిరుగుతాడు. ఆడు చూడండి డ్రాయర్ ఇప్పుకుని ఇలా నడుచుకుంటూ వెళ్ళిపోతాడు, మనకి ఇబ్బంది లేదు, ఆడికి ఇబ్బంది లేదు, మనకి ఇబ్బంది లేదు. డ్రాయర్ కూడా ఉండదు ఆడికి, మొలతాడు కూడా ఉండదు, అలాగే వెళ్ళిపోతాడు అంతే. ఎక్కడ పడితే ఆడు తిరుగుతాడు, ఎలా పడితే అలా తిరుగుతాడు. ఇప్పుడు ఆడికి మీరు ఒక డ్రాయర్ ఇప్పేసినా కూడా సిగ్గుపడ్డు, అలా తిరుగుతాడు. కానీ మనం పెద్దవాళ్ళం కదా, నాగరిక ప్రపంచంలో బ్రతుకుతున్నాం కదా, మనకు ఒక జ్ఞానం ఉందో, ఒక వివేకం ఉందో, ఒక పద్ధతి ఉందో, పాడుంది కదా. అసలు ఆదాము హవ్వలట సిగ్గు ఎరుగకు ఉండేటటువంటి పసిపిల్లల మనస్తత్వంతో ఉన్నారు వాళ్ళు. ఈ సిగ్గు ఎరుగకు ఉన్నటువంటి ఆదాము హవ్వలు మంచి చెడ్డల వృక్షఫలాన్ని తిన్న తర్వాత సిగ్గు వచ్చింది. వారికి సిగ్గు ఎరిగి ఏం చేశారు? జరగల, అంటే ఇంకా పరిశోధనలో జరగల. అప్పుడు ఏం చేశారు వాళ్ళు? ఏదోటి దొరకాలి కదా అని ఆ చెట్టు ఆకులు ఈ చెట్టు ఆకులు కుట్టుకున్నారు. చెట్టు ఆకులు ఎంతసేపు ఉంటాయి? ఒంటి గంటించుకుంటే ముందే ఎండిపోతాయి. ఎందుకంటే మన బాడీలో కొంత ఏముంటుంది, వేడి ఉంటుంది. ఈ వేడి ఆ ఆకులో ఉన్న పసరంతా ఏం చేస్తుంది? పీల్ చేసుకుంటుంది. కొంచెం ఎండలో తిరిగారు అనుకోండి, ఎండకు ముందే ఎండిపోతాయి. ఎండిపోతే పొడి పొడి అయిపోయి బట్టలు ఏమైపోతాయి? రాలిపోతాయి. అప్పుడు టెన్షన్ పడి ఇలా చెట్టు చాటుని దాక్కున్నారంట దేవుని స్వరం విని. అప్పుడు దేవుడే జాలిపడి చర్మపు చొక్కాయలు చేయించి వారికి ఏం చేశాడు? తొడిగించాడు. ఇప్పుడు మీకు డౌట్ రావచ్చు, దేవుడు ప్యాంటు చొక్కా తొడిగాడా, దేవుడు ఆ అవ్వకి నైటీ వేసాడా, లేకపోతే పంజాబ్ డ్రెస్ కుట్టించాడా, లేకపోతే దేవుడు చర్మంతో చీర కుట్టించాడా, లేకపోతే దేవుడు బికినీగానే వేసాడా, ఏమేసి ఉంటాడనే డౌట్ మీకు వచ్చి ఉండొచ్చు. నాకు వచ్చింది. ఎంత ఎతికినా బైబిల్లో దానికి సమాధానం లేదు.
అర్థమైందా? దేవుడు వాళ్ళకి ఏ డ్రెస్ కుట్టించుంటాడంటే వారి సిగ్గు కప్పుకోవటానికి, వారి సిగ్గు కప్పుకోవటానికి ఇచ్చాడు. అది ఇప్పుడు అందరూ కప్పుకుంటున్నారు. ఇప్పుడు బికినీ వేసేవాళ్ళు కూడా ఎంతో కొంత కప్పుకున్నట్టే, ఆ పైన టాపులు వేసుకు తిరిగేవాళ్ళు కూడా కప్పుకున్నారు. మొత్తం మీద కప్పుకోకుండా అయితే తిరగట్లేదు. ఆడెవడో మొన్నటిదా తిరిగేవాడు కారు మీద, పెద్ద పెద్ద పెంట చేసాడు మీడియాలో మధ్య, బూడిద రాసుకు తిరిగేవాడు. ఆడికి మళ్ళీ లవ్ స్టోరీ, ఆడ ఎంట పడ్డారు కొన్నాళ్ళు కెమెరాలు పట్టుకొని. ఆడి కథ అయిపోయింది, ఆ గంట కథ. ఇప్పుడు మళ్ళీ కొత్త కథ కావాలి మనకి. సో ఒకటే ఆలోచించండి, మనం నాగరిక జీవులం, పశువులం కాదు కదా. నాగరిక జీవులం కాబట్టి మనకంటూ పద్ధతి ఉంటుంది, పాడు ఉంటుంది. దాంట్లో ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క వైబ్రేషన్లో ఉంటారు. ఇప్పుడు మొన్న దుబాయ్ వెళ్ళాను. దుబాయ్లో ఒక హోటల్లో ఉన్నాను నేను. పైన స్విమ్మింగ్ పూల్ ఉంటుంది, అక్కడే ఒక కాఫీ షాప్ ఉంటుంది. అందరూ అక్కడికి వెళ్తారు, కూర్చుంటారు. నేను వెళ్ళి కూర్చున్నప్పుడు నా పక్కన రష్యన్స్ ఒక ఆరుగురో ఏడుగురో శుభ్రంగా మీరు అన్నట్టుగా ఆ పీలికి గుడ్డలు వేసుకొని వచ్చారు. వచ్చి అక్కడ బికినీలు అనమాట. వాళ్ళందరూ కూర్చున్నారు. అలాగా కాసేపు ఆ బా జలప అదే అదే స్విమ్మింగ్ పూల్లో దూకారు, స్నానాలు చేశారు, మళ్ళీ వచ్చారు, పైకి ఎక్కి పడుకున్నారు. కామన్. అసలు అన్నిసార్లు మనం అటు తిరుగుతాం, పట్టించుకోము. ఎందుకంటే మనకు అక్కడికి వెళ్ళి అక్కడికి వెళ్ళేసరికి చాలా చోట్ల అలాంటి వాళ్ళు ఏం చేస్తుంటారు, కనబడుతుంటారు. ఇదే బికినీ వేసుకున్న రష్యన్ అమ్మాయి మన బలభద్రపురం ఈదులో నడుచుకుంటూ వెళ్ళిపోతుంది అనుకోండి, ఇంట్లోంచి బయటకు వచ్చేస్తారు, ఈదులోంచి బయటకు వచ్చేస్తారు, అందరు బయటకు వచ్చేసి ఇంకా అలా కుక్కల్లా కూడా పోయేవాళ్ళు కూడా ఉంటారు. అంటే దాన్ని దేన్ని బట్టి అది జరుగుతుంది? It's depends on the society. ఆ సొసైటీ ఏ ఏది నేర్చుకుందో, ఆ సొసైటీలో ఎలాంటి కట్టుబాట్లు ఉన్నాయో, ఆ సొసైటీలో ఎలాంటి ఆనవాయితీ ఉందో, దేనికి వాళ్ళ మైండ్ ట్యూన్ చేయబడిందో అలా పోతారు వాళ్ళందరూ. మీరు దేనికి ట్యూన్ చేయబడ్డారు? ఇప్పుడు మన ఏరియా ఉందండి, పెద్దోళ్ళు, నా చిన్నప్పటి నుంచి చూసిన పెద్దోళ్ళు చిన్న గోచిగుడ్డ పెట్టుకుని ఈదులో నడుచుకుంటూ వెళ్ళిపోతారు వాళ్ళు, గేదెని తోలుకుంటా. ఎంత ఉంటుంది వాళ్ళకి గోచిగుడ్డ? బికినీ కంటే దరిద్రంగా ఉంటుంది, ఇంకా చిన్నది, ఇంకా బికినీయే బెటరు. అంత చిన్న గోసిగుడ్డ పెట్టుకుంటారు, మొలతాడు ఉంటుంది, మొలతాడికి ఇలా గోటి ఇలా గోటి వేసుకుంటారు. ఇంకా పైనుంచి కిందకి ఏం ఉండవు. నా చిన్నప్పటి నుంచి చూసుకుంటూ వచ్చాను నేను అలాగా. చాలామంది ఉంటారు పల్లె ప్రాంతాల్లో, మీరు కూడా చూశారు కదా, శుభ్రంగా నడుచుకుంటూ వెళ్ళిపోతుంటే టుర్ హై హై అని గేదెని గోలుకుంటూ చక్కగా నడుచుకుంటూ ఎవడో పట్టించుకోడు. ఎవ్వరు ఏయ్ ఏంటి బట్టలు, సభ్యత సమాజం లేదా నీకు, సభ్య సమాజంలో బతుకుతున్నావు, ఎవడు ఏమండి. ఎందుకంటే ఆల్రెడీ ఈడు గోసిగుడ్డ మైండ్లో తరాల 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 నుండి ఏమైపోయింది, ట్యూన్ అయిపోయింది, రిజిస్టర్ అయిపోయింది. ఆడు రూపం అలాగా ఆ నగ్న సత్యాన్ని మనసులో ప్రతిష్ఠించేసుకున్నారు. కాబట్టి ఆడు అట్టనే తిరుగుతాడు, ఎవరికి ఇబ్బంది లేదు. ఇదే గోచిగుడ్డ లేడీ కానీ పెట్టుకుంది అనుకోండి, ఇంక అయినట్టే.
ఇంకా మామూలుగా ఉండదు. ఇంకా అక్కడ నుంచి పెద్ద వివాదాలు, అబ్బో గొడవలు, అబ్బో అల్లర్లు, కేకలు. ఇది ఆ సొసైటీ మీద ఆధారపడి ఉంటుంది, ఆ వ్యక్తి వ్యక్తిత్వం మీద, ఆ వ్యక్తి మనసు మీద ఆధారపడి ఉంటుంది. అలాగని గొడ్లిప్పు తిరగడం అనేది మన కల్చర్లో లేదు. మనం చిన్నప్పటి నుంచి ఇలా ట్యూన్ చేయబడి ఉన్నాం కాబట్టి ఇలాగే పోతే బెటరు, అంతే కదా. మరి ఒక సంస్కారం, ఒక పద్ధతి, ఇవన్నీ నేర్చుకున్నాం మనం. అలాగని ఎవరిని మనం ఇబ్బంది పెట్టట్లేదు. ఇప్పుడు ఒక దేశానికి వెళ్ళాం, ఆ దేశంలో ఇలాంటి పరిస్థితులు కనబడతాయి, అక్కడ నీ వ్యక్తిత్వం కనబడాలి. ఇప్పుడు నేను వాళ్ళని చూసా, నా కళ్ళ ముందే పోయారు వాళ్ళు, నేను అసలు పట్టించుకోలేదు. అలా చూసా, ఓ రష్యన్స్ అనుకున్నా, మన పని మనం చేసుకుంటాం. అంతేగాని ఇంకా అలా ఉండిపోయి ఇదే పని మీద ఉన్నాడు, ఇది తేడాగాడు, ఇది తేడాగాడు. ఈ తేడాగాళ్ళు చాలామంది ఉన్నారు సొసైటీలో, చాలామంది ఉన్నారు తేడాగాళ్ళు. వాళ్ళు చూసేదే అవి, వాళ్ళు చూసేదే అవి, వాళ్ళు చేసేదే అవి, కానీ వాళ్ళు గొప్ప మాడుతుంటారు. సో కాబట్టి ఇక్కడ నీ వ్యక్తిత్వం ఏంటనేది ఆలోచించుకో. నీ వ్యక్తిత్వం ఇంపార్టెంట్. ఒక పాయింట్ చెప్తాను, నేను గతంలో కూడా చెప్పాను. వస్త్రధారణ పద్ధతిగా ఉండాలి, వస్త్రధారణ బాగుండాలి, వేషధారణ బాగుండాలి. దాని ద్వారా మగవాడైనా ఆడవాళ్ళైనా, నేను కేవలం స్త్రీల గురించి మాట్లాడట్లేదు, మగవాడి వస్త్రధారణ కూడా బాగుండాలని సమాజం గొంతెత్తి చెబితే బాగుంటుంది. అదే ఒక హీరో సిక్స్ ప్యాక్ చేశాడంటే చొక్కా ఇప్పి కనబడాలంట, రూల్ అది. ఏమంటే సిక్స్ ప్యాక్ చేసిన ఏ హీరో అయినా చొక్కా వేసుకుని కనబడతాడా సినిమాల్లో? సిక్స్ ప్యాక్ చేసిన ఏ హీరో అయినా చొక్కా వేసుకుని కనబడతాడా? కనబడితే ఇష్టపడతారా వీళ్ళు? ఇష్టపడరు. ఖచ్చితంగా కత్తి వచ్చి చొక్కాకి తగులుకోవాలి. ఆ కత్తి చొక్కాని ఏం చేయాలి? చింపేయాలి, లేకపోతే బనియన్ని చింపేయాలి, లేకపోతే ఈయన అంతటి ఈయన ఇలా గంటలోకి అది పర్రమని చిరిగిపోవాలి. చిరిగిపోయి మొత్తం ఆ సిక్స్ ప్యాక్ అంతా కొబ్బరి నూనె రాసేసుకుని రెడీగా ఉంటాడు షూటింగ్కి ముందే. అప్పుడు వెళ్ళి వస్తాడు జిమ్కి, అలా పొంగిపోయి ఉంటే. అందుకే సాయంత్రానికి అయితే మళ్ళీ పాలు పొంగులా దిగిపోతాయి. ఆ కొబ్బరి నూనె అంతా రాసేసుకుని మీ కనబడతలోకి చప్పట్లు కొట్టి విజిల్స్ వేసి, అవి బలిగిప్పావురా నువ్వు, బలిగిప్పావు, బాగున్నాయి సిక్స్ ప్యాక్ పలకలో బాగా తిరిగి మడతలో అనుకుంటారు వీళ్ళు. అంటే ఇప్పుడు మగవాడినేమో ఇప్పుకు తిరగమని, ఆడవాళ్ళనేమో కప్పుకు తిరగమని, that is not our society. అందరూ కప్పుకు తిరగండి, మీరు ఎవరు ఇప్పుకు తిరిగే పరిస్థితి ఇప్పుడు అవసరం లేదు. అదో పద్ధతి, అదో పద్ధతి. నాకు ఆ పద్ధతి నచ్చలేదంటే నీకు నచ్చినట్టుండు. ఇక్కడ ఎవరిని ఎవరు ఇబ్బంది పెట్టడానికి లేరు. సో కాబట్టి మీకు అర్థమైందమ్మా వస్త్రధారణ ఎలా ఉండాలో? లేదు నేను ఇలాగే ఉంటానంటావా? ఉండు, ఎవడేం చేయగలడు? చూస్తారు, రెండు రోజులు చూస్తారు, మూడు రోజులు చూస్తారు, తర్వాత వాళ్ళకి అలవాటు అయిపోద్ది నీ పద్ధతి. ఇంక ఈవిడ ఇంతే కదా అనుకుంటారు.
అంతే కదా. సో ఎవరి కంఫర్ట్ వాళ్ళది. ఇప్పుడు పబ్లిక్లో ఉన్నప్పుడు ఒకలా ఉంటాం, ఇంట్లో ఉన్నప్పుడు ఒకలా ఉంటాం, బయటికి వెళ్ళినప్పుడు మరోలా ఉంటాం, పర్సనల్గా ఉన్నప్పుడు ఇంకోలా ఉంటాం. అది మన వ్యక్తిగతం, మన వ్యక్తిగతం. అంత మాత్రాన సొసైటీని చెడగొట్టేవి కావు, చెడగొట్టే విధంగా ఉండడానికి కూడా వీల్లేదు. సో ఇవన్నీ మీరు ఆలోచించుకొని తగిన నిర్ణయం మీరే తీసుకోండి. ఇంకా నన్ను అంతకు మించి ఏమీ అడగకండి. ఇక మరొక పాయింట్ చెప్తాను. బట్టలు బాగోకపోతేనట పశువుల్లా మీద పడిపోతారు అని అన్నప్పుడు అక్కడ నేను మొదటిగా మాట్లాడేది బట్టలు బాగోకపోవడం అనేది లోపం అయితే పశువుల్లా మీద పడటం లోపం కాదంటారా ఏంటి? సరే, బట్టలు బాగాలేదు, అది ఆ వ్యక్తిలో ఉన్న లోపం అనుకుందాం కాసేపు. ఒక అమ్మాయి బట్టలు బాగా వేసుకోకుండా రోడ్డు మీదకి వచ్చింది, అది అమ్మాయిలో ఉన్న లోపమే, రైట్, మంచిదే. ఇప్పుడు ఆ అమ్మాయి మీద పడిపోతున్న వాడిలో ఏ లోపం లేదంటారా? ఇప్పుడు ఒక ప్రశ్న వస్తుంది, ఆమె అలా ఉండబట్టే కదా వీడు పడిపోయాడు అంటారు. మంచిదే, ఆమె అలా ఉండబట్టే వీడు పడిపోయాడు అంటే వీడు ఏమైనా గడ్డి తింటున్నాడా? వీడికి వ్యక్తిత్వం లేదా? వీడు ఏమైనా పశువా? వ్యక్తిత్వం లేదా? అరే వ్యక్తిత్వం లేదు అంటే ఆ అమ్మాయి అలా ఉంది కాబట్టి వీడు పడిపోయాడు. మరి చిన్నపిల్లల మీద ఎందుకు పడిపోయాడు? పసిపిల్లల మీద ఎందుకు పడిపోయాడు? ముసలి వాళ్ళ మీద ఎందుకు పడిపోయాడు? అంటే వీడికి ఏమి లేదు, వ్యక్తిత్వం లేదు. ఒక అమ్మాయి బట్టలు బాగాలేదు కనుక అంతమంది మీద పడ్డారు అంటే ఆ అమ్మాయిది తప్పైతే మీద పడ్డ వీళ్ళది కూడా తప్పే. అక్కడ ఇద్దరిది తప్పనాలి తప్ప నువ్వు ఒకరిని బ్లేమ్ చేయడం కరెక్ట్ కాదు. మీద పడ్డ ఈ కుక్కలది తప్పు కాదా అని అడగాలి నువ్వు. అరే అంత కుక్కలా మారిపోయావా నువ్వు? ఇప్పుడు అవతలేదో, ఇప్పుడు స్వీట్ షాప్, నీకు స్వీట్లు అంటే ఇష్టం, ఆడు నాకు ఎదురుగుండా పెట్టి అమ్ముతున్నాడండి అందుకనే మీద పడి తినేసానండి నేనంటే ఏమైనా బాగుందా? నిన్ను ఎవడు రోడ్డు మీద పెట్టి అమ్మమన్నాడు? నాకు కనబడితే తినేస్తానని నీకు తెలీదా? నాకు స్వీట్ అంటే ఇష్టం అని నీకు తెలీదా అంటే ఆడు చెప్పు తీసి కొట్టేస్తాడు. నేను అమ్ముకోవడానికి పెట్టుకున్నా అంటాడు ఆడు. నీకేముండాలి? కంట్రోల్ ఉండాలి. కనబడింది కదా అని చెప్పి వెళ్ళి తీసేసి తినేస్తావా నువ్వు? ఇప్పుడు నీకు రోడ్డు మీద వెళ్తుంటావు, ఇల్లు అందంగా కనబడింది, వెళ్ళి లోపలికి వెళ్ళిపోయి బెడ్రూమ్ తలుపు తీసుకుని వెళ్ళి మంచమే పడుకుంటావా ఏంటి? కాలు చేతులు ఇరిచేస్తారు. ఆడు ఇల్లు ఏదో కట్టుకున్నాడు అందంగా, గేట్ ఎట్టుకోలేదు అనుకుందాం, మనకెందుకు ఆడు గేట్ ఎట్టుకుంటే ఎట్టుకుంటాడు, ఎట్టుకోపోతే ఎట్టుకోండి. నీ బుద్ధి ఏమైంది? నీకు కూడా బుద్ధి ఉండాలిగా, నీకు కూడా బుద్ధి ఉండాలి కదా. ఇప్పుడు గేట్ ఎట్టుకోపోతే ఏ కుక్క లోపలికి వెళ్తుంది, నువ్వు కుక్క కాదు కదా, నువ్వు మనిషివి కదా. సో కాబట్టి వాళ్ళకే సంస్కారం ఉండాలి, వీళ్ళకే ఉండాలి. ఇక్కడ తప్పు ఉంటే ఇద్దరిది తప్పు ఉంది తప్ప ఒక్కళ్ళు తప్పు అనకూడదు. ఇప్పుడు యేసుప్రభు వారి దగ్గరికి వ్యభిచారమందు పట్టబడిన స్త్రీని తీసుకొచ్చారు. పురుషుడేడు మరి?
స్త్రీని మాత్రమే తీసుకొచ్చారు, పురుషుడేడి? ఇప్పుడు ఒక్కతే చేసిందా వ్యభిచారం? ఇంకొకడు లేడా అక్కడ? ఆమెతో వ్యభిచరించిన వాడు ఉండాలిగా, వాడు లేడంట. ఈవిడ ఒక్కతే వ్యభిచారట. అక్కడ ఇద్దరూ వ్యభిచారులే, ఇద్దరూ దొంగలే, ఇద్దరిది తప్పే. అది వాళ్ళ వ్యక్తిత్వం మీద ఆధారపడి ఉంటుంది. మనలో యథార్థత ఉంటే, మనలో మంచితనం ఉంటే, మనలో నీతి ఉంటే వాళ్ళు ఎలా కనబడినా వాళ్ళు ఎలా కనబడినా నీ బుద్ధి బుగ్గైపోదు. యోసేపు ముందు పోతీఫర్ భార్య పద్ధతిగా కనబడుద్ది. అట్రాక్ట్ చేయాలనుకున్నప్పుడు ఎలా కనబడుద్ది? కొంచెం తేడాగానే కనబడుద్ది. ఈయన బుద్ధి బాగుంది, అందుకే పై వస్త్రం పట్టుకు లాగుతున్నా ఈయన ఏమైపోయాడు? పారిపోయాడు. అది it's depends on your character. అది లోపల బిల్డ్ చేసుకో జ్ఞానాన్ని బట్టి. కాబట్టి బట్టలు ఎలా ఉండాలని నన్ను చిత్రంగా అడగండి. మీకు తెలీదా? మీకు తెలీదా బట్టలు ఎలా ఉండాలో? అందరికీ తెలుసు. ఎలా ఉంటే గౌరవం వస్తుంది, ఎలా ఉంటే బాగుంటుంది, ఎలా ఉంటే కంఫర్ట్గా ఉంటుంది, అలా ఉండండి. ఇలాగే ఉండాలని ఏమి లేదు, కానీ మీకు తెలిసిన మీ మనసుని అడగండి. నా మనసా నేను ఎలా ఉంటే బాగుంటానని అడగండి. మీ మనసు చెప్పుద్ది మీకు. ఆ మనసు చెప్పినట్టు ఫాలో అవ్వండి. కాళ్ళు దగ్గర కప్పుకోవాలో, కొంతమంది ఇప్పుడు జాకెట్లు ఇక్కడ దాకా కుట్టించుకుంటారు, నా సూట్ లాగా ఉంటుంది వాళ్ళ జాకెట్. కొంతమంది ఇక్కడ కుట్టించుకుంటారు, కొంతమంది ఇక్కడ కుట్టించుకుంటారు. మీ కంఫర్ట్ అది. మొత్తానికి మీరు ఏదో అంటారు చూసారా, అలాగేదో ఉంటానంటే మీ ఇష్టం. దానివల్ల మీ గౌరవం పెరిగేది ఉంటుంది, మీ గౌరవం తగ్గేదే ఉంటుంది కదా. కాబట్టి కంఫర్ట్ కావాలి అని చెప్పేసి దారి తప్పిపోవడం కంటే కూడా ఈ సమాజంలో ఎంతవరకు ఉంటే మంచిదో అంతవరకు ఆలోచించుకుని మీరుంటే అది మీకు క్షేమం, అది మీకు క్షేమం. అలాగని పద్ధతి తెలియని వాడు పశువు అయితే వాడు ఎక్కడున్నా పశువే. పసిబిడ్డ దగ్గరున్న పశువే, వృద్ధురాల దగ్గరున్న పశువే, యవనస్తురాల దగ్గరున్న పశువు ఎప్పటికీ పశువే. ఆ పశుతత్వం పోవాలి. అందుకే నేను ఒక పాట రాశాను. కుక్క పిల్లపై కుక్క పడదురా, ఆవు దూడపై ఎద్దు పడదురా, మగతనమా అది సిగ్గుపడండ్రా, పశువులకున్న నీతి లేదురా, మానభంగం మూర్ఖుల మద విహంగం, మాతృస్థానం పైన మృగ విహారం. ఆ పాటలో కుక్క పిల్లపై కుక్క పడదురా ఎక్కడైనా చూసామా? ఎక్కడైనా చూసామా? ఆవు దూడపై ఎద్దు పడదురా ఎక్కడైనా చూసామా? ఒక పసి ఒక పసి దూడ వెంట ఒక దున్నపోతు కానీ, ఒక ఎద్దు కానీ, ఒక ఆబోతు కానీ కామం ఎక్కి మదం ఎక్కి వెంటబడినట్టుగా ఎక్కడైనా చూసామా? చూడం. అంటే వాటికుంది నీతి. కుక్క పిల్లపై కుక్క పడదురా, ఆవు దూడపై ఎద్దు పడదురా, మగతనమా అది సిగ్గుపడండ్రా, పశువులకున్న నీతి లేదురా.
నీకంటే పశువు బెటర్ రా అని రాశాను నేను పాట. కల్పన గారితో పాడిచ్చా, కల్పన గారితో. సో కాబట్టి ఆ జ్ఞానం లేక వ్యక్తిత్వాలు చెడిపోయి మనుషులు ఇలా తగలడిపోతున్నారు. అమ్మని అమ్మని చాలాసార్లు ఆ రొమ్ముపాలు తాగుతూ నగ్నంగా చూశాం. కానీ అమ్మలో మనకేం కనబడింది? దేవత కనబడింది, పవిత్రత కనబడింది కదా. కానీ బయటికి వెళ్ళేసరికి అమ్మతనం చచ్చిపోయింది. ఆ అమ్మతనం కనుమరుగైపోయేసరికి కామంతో కళ్ళు మూసుకుపోయి విచ్చలవిడితనానికి మనిషి అలవాటు పడిపోయాడు. ఆ విచ్చలవిడితనానికి అలవాటు పడిపోయి పశువులా ప్రవర్తిస్తున్నాడు. ఈ పశుతత్వం చావాలి, నీలో దైవత్వం మానవత్వం మేల్కొనాలి. అప్పుడు సమాజం బాగుంటుంది. లేకపోతే సమాజం రోజు రోజుకి రోజు రోజుకి ఇంకా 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 ఏమైపోద్ది? దిగజారిపోద్ది ఏమా. సో కాబట్టి మీలో ఒక మనస్సాక్షి అనేది ఉంటుంది. ఆ మనస్సాక్షికి అన్నీ తెలుసు. కొన్ని కొన్ని విషయాలు దాన్ని అడగండి, దానికంటే కరెక్ట్గా మీకు ఎవ్వరూ ఈ ప్రపంచంలో చెప్పలేరు. అది చాలా బాగా చెప్పుద్ది మీకు. బుద్ధి చెప్పాలన్నా ఒక్కోసారి బాగా బుద్ధి చెప్పుద్ది, చక్కటి వివరణ ఇస్తుంది. సో కాబట్టి ఈ రోజుతో ఈ సెషన్ ముగించబడింది. ఐదు దాటిపోయి.